మహిళలంటే ఇంటికే పరిమితం కాదు, రాజకీయాలలో కూడా సత్తా చాటొచ్చు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరం నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయాలను చలించి అక్కడ సామాన్య కుటుంబంలో జన్మించిన ఒక మహిళ నేను కూడా రాజకీయాలలో వచ్చి దేశ యొక్క చరిత్రను మార్చేందుకు ఒక మహిళ ముందుంటానని మన ముందుకు వచ్చారు. ప్రస్తుతం పుడమి టీవీ అంగడి రేవతి గారిని పలకరిస్తుంది. అసలు తను రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలేంటి, అసలు తాను ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి గల కారణాలు ఏంటో అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్. నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, చుట్టుపక్కల ఉన్న ఆ బాధలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, నా ప్రజలు కానీ, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అందరూ వీళ్ళందరూ పడుతున్న ఇబ్బందులు నన్ను చాలా బాధపట్టేలా ఉన్నాయి. ఎందుకంటే రోడ్లు కానీ, విద్య, రవాణా ఇవన్నీ ఏవి కూడా అక్కడ సరిగ్గా అందడం లేదు. ఒకళ్ళ తర్వాత ఒకరు అధికారంలోకి వస్తున్నారే తప్ప వాళ్ళు వీళ్ళు ప్రతిపక్షం అధికార పక్షం అంటూ వాళ్ళు వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలని, తీర ప్రాంతాలని, ఈ కింద వర్గాల వారిని అనే వాళ్ళని పట్టించుకొని పట్టించుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళని నా వల్ల ఒక మధ్య తరగతి మహిళగా ముందుకి వచ్చి వాళ్ళకి ఉన్న ఇబ్బందులన్నీ తొలగించి వాళ్ళకి అండగా నిలవాలని ముందుకి రావడానికి, రాజకీయంలోకి రావడానికి జరిగింది. ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా వచ్చి అక్కడున్న కష్టాలని, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని యూత్ కానీ పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఏ విధంగా నష్టపోకుండా అన్ని విధాలుగా వాళ్ళకి ఉపాధి విధంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఏ రకంగా అయినా సేవలు చేయడానికి, సేవలు అందించడానికి నేను రాజకీయంలోకి రావాలని ఇలా ఇండిపెండెంట్గా రావడం అనేది జరిగింది.
ఓకే, అక్కడ ప్రధాన పార్టీలు గట్టి పోటీ ఇస్తున్నాయి, దా దానికి మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ప్రధాన పార్టీలు అంటే ప్రజల నుండే వాళ్ళు వచ్చారు, వాళ్ళ నుండి ప్రజలు రాలేదు. కాబట్టి ప్రజలు ఎలా అనుకుంటే అలాగా ప్రజల మద్దతు అనేది నాకు కన్ఫర్మ్గా ఉంది. నా అన్నదమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అందరూ నాకు మద్దతుగా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ప్రజల నుండే వచ్చిన వాళ్ళు, ప్రజలు ఎన్నుకుంటేనే వాళ్ళు నాయకులు అయ్యారు. కాబట్టి ప్రజలు అనుకున్నారు అంటే ఇప్పుడు నా పక్షాన ఉన్నారు కాబట్టి నేను గెలవగలను అని చెప్తున్నాను.
ఓకే, ముమ్మిడివరం నియోజకవర్గంలో అక్షరాస్యత అనేది చాలా తక్కువ. ఆ యొక్క ముమ్మిడివరం నియోజకవర్గంలో మీరు ఎలా ముందుకు సాగుతున్నారు?
అక్షరశత అంటే నిరుద్యోగులు అనేది చాలా ఎక్కువ, అక్కడ విద్య కూడా తక్కువే. కొద్దిగా చదవాలి అనుకున్న వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ అక్కడ విద్య అనేది అభివృద్ధిలోకి రావట్లేదు. అలా అభివృద్ధి చేయాలి విద్య పరంగా.
అక్కడున్న అన్ని వర్గాల వారిని విద్యపై విద్యలోకి తీసుకురావాలి, చదివించాలి, ముందుకు సాగాలి. వాళ్ళలో కూడా ఇలా రాజకీయాల్లోకి రావాలి. అగ్ర కులాల వాళ్ళే కాదు, అన్ని కులాల వాళ్ళు కూడా రాజకీయంలో ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో నేను రాజకీయంలోకి రావడం జరిగింది. అలాగే నాతో పాటు నేను వచ్చానంటే ఇంకొక నలుగురు పది మంది అలా వచ్చే అవకాశం కూడా ఉంది, వస్తారు కూడా.
ఓకే, ముమ్మడివరం నియోజకవర్గంలో మత్స్యకారులు ఎక్కువ ఉంటారు. చాలామంది వేటకు వెళ్ళి చనిపోయారని వింటున్నాం. వాళ్ళ కోసం మీరు ఒకవేళ ఎమ్మెల్యే గెలిస్తే ఏం చేయదలుచుకున్నారు?
మత్స్యకారులు అనేటోళ్ళు నైన్టీన్ నైంటీ సిక్స్ తుఫాను తెలిసింది అందరికీ విషయం. అప్పుడు చాలామంది మత్స్యకార కుటుంబాల్లో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే నా కుటుంబ సభ్యులు కూడా చాలామంది ఉన్నారు. సో అలా జరగకూడదు. అలా నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లెలకి, తల్లులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జియో నావిగేషన్ జియో నావిగేషన్ అనేది పెట్టడం, అనంత జన్ ప్రొసెసర్ అనేది చేయడం, దాంతో అనుసంధానమయ్యి వాళ్ళకి పర్యవేక్షణ కింద ఉండాలి అని నేను అనుకుంటున్నాను. అలాగే తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఆరోగ్యపరంగా కానీ ఇండ్ల పరంగా కానీ ఈ విధంగా అయినా వాళ్ళకి రక్షణ కల్పించాలి. నా ప్రభుత్వం వచ్చాక పూర్తి రక్షణ అనేది కల్పిస్తాను అని చెప్తున్నాను.
ఓకే, ఆరోగ్యంలో చాలా వెనుకబడిన ప్రాంతం. ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే కాకినాడ లాంటి సిటీకి రావాల్సి వస్తుంది. దానికి సంబంధించి మీరేం చేయదలుచుకున్నారు?
కా ఇక్కడ కాట్రే ముమ్మిడివరం నియోజకవర్గంలోని ఎక్కడ కూడా ఒక మల్టీ లెవెల్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఎక్కడా లేదు. ఏదైనా వస్తే పెద్దది వస్తే వేరే చోట్లకి వెళ్ళి చేయించుకోలే తప్ప ముమ్మిడివరం నియోజకవర్గంలో హాస్పిటల్ అనేది లేదు. కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉన్నాయి కానీ అవి కొన్ని కొన్నిటికి మాత్రమే పనికొస్తాయి, కొన్నిటికి పనికిరావు. సో అందువల్ల అక్కడ పెట్టాలి అని నేను అనుకుంటున్నాను. నేను నా మేనిఫెస్టోని కూడా విడుదల చేశాను, దానికి కూడా కొన్ని చెప్తాను.
ఓకే, ముమ్మడివరం నియోజకవర్గంలో ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటి? వాటికి సంబంధించి మీ యొక్క పార్టీ ఏం చేయగలదు?
ముమ్మిడివరం నియోజకవర్గంలో అసలు అభివృద్ధే లేదని చెప్పాలి. ఏమి ఉన్నది అనే కన్నా ఏమీ లేదు అనడమే ఉంది. ప్రస్తుతానికి అక్కడ చెప్పుకోవడానికి ఏమీ లేదు కూడా. అంతా ఎక్కడో కొంతమంది వలస వెళ్ళిపోవడం, కొంతమంది ఉద్యోగంలాగా వేరే చోట్లకి వెళ్ళిపోవడం, ఇలా ఆంధ్ర ఉపాధి లేక కొంతమంది బాధపడడం తప్ప అక్కడ ఏమి అభివృద్ధి అనేది లేదు. ఇంతవరకు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కూడా ప్రశ్నించడం లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు చెప్పినవి చెయ్యట్లేదు అని ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నించడం లేదు. అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అవి చేయడం లేదు. వాళ్ళని అలాగే వదిలేస్తున్నారు తప్ప వీళ్ళకి అభివృద్ధి చేద్దాం, ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచన వాళ్ళలో లేదు. ఇప్పటివరకు రాలేదు, ఇకపై రాదు కూడా. సో అందువల్ల నాలాంటి వాళ్ళు ముందుకు వస్తే తప్ప వాళ్ళలో మార్పు రాదు. కాబట్టి ఇంతవరకు ఇప్పుడు నేను రావడం, రాజకీయంలోకి రావడం అనేది జరిగింది. నాలాంటి వాళ్ళు ఇంకా యువకులు ఇప్పుడు వరకు నా రాజకీయం అంటే వాళ్ళ వారసత్వమే అయిపోతుంది. తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత చెల్లెలు, చెల్లెల తర్వాత వీళ్ళు, అలా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే వస్తున్నారు తప్ప వెనకబడిన వాళ్ళకో లేదా యువకులకో అందులో అవకాశం అనేది కల్పించడం లేదు. సో నేను అనేది వస్తే నా తరపున అందరికీ యువకులకే అవకాశం కల్పిస్తానని నేను చెప్తున్నాను.
ఓకే, ప్రధాన పార్టీలు ఎన్నో అజెండాలతో ముందుకు వెళ్తున్నాయి. ఒక స్వాతంత్ర అభ్యర్థిగా ఉన్న మీరు మీ యొక్క మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఎంత మేర అభివృద్ధి చేయదలుచుకున్నారు?
నా మేనిఫెస్టో ద్వారా అందరికీ, ఒక్కరికి అని కాదు, అందరూ, వాళ్ళు వీళ్ళు అని ఏమీ లేదు. ఒక చేతిలో ఏ వేలు గొప్పది అంటే ఏది చెప్పలేం, అన్ని వేళ్ళు దేనికి దానికే గొప్పవి. అందువల్ల అందరికీ అందరి గురించి ఆలోచించి ఆ కులం ఎక్కువ, ఈ కులం తక్కువ, వీళ్ళు తక్కువ వాళ్ళు, వాళ్ళు ఎక్కువ వాళ్ళు అని ఏమీ లేదు. నా ప్రభుత్వంలో అందరూ ప్రజలందరూ, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా సమానమే. అందరికీ సమానమైన హక్కులే కల్పిస్తానని, నా ప్రభుత్వంలో సమానంగా చూస్తానని, వాళ్ళందరికీ సమానంగా న్యాయం చేస్తానని చెప్తున్నాను. ఇది నా మేనిఫెస్టో.
ఓకే, ముమ్మిడివరం నియోజకవర్గంలో వర్షాల దాటికి చాలా పంట పొలాలు నాశనం అవుతున్నాయి. దానికి సంబంధించి మీరు తుఫాను వస్తే ఏ విధంగా చర్యలు తీసుకోగలుగుతున్నారు?
పంట పొలాలు అనేవి చాలామంది రైతులకి ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఉన్నాయి. అలా చేసుకోకుండా వాళ్ళకి కుటుంబానికి ఈ నష్టం కలగకుండా వాళ్ళకి కాపాడేలాగా కొన్ని అవకాశాలు అనేది ఇన్సూరెన్స్లా కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎల్ఐసి పాలసీలో కానీ, ఇలా లేదా పంట బీమా పంట బీమా కింద కానీ కొన్ని అవక ఇవి బీమా పథకాలు అనేది పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి నష్టం జరిగినా సరే ఆ నష్టాన్ని నేనే సమకూరుస్తానని రైతులకి తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఈ వరదల వల్ల వచ్చే నష్టం చాలామంది నష్టపోతారు, కానీ ఆ నష్టాన్ని కూడా నేను సమకూరుస్తాను. నా ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళకి ఎలాంటి ఆ నష్టాన్ని మర్చిపోయేలా నేను చేస్తాను అని వాళ్ళకి చెప్తున్నాను.
ఓకే, ముమ్మిడివరం నియోజకవర్గంలో మీరు తిరుగుతుంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు తిరుగుతుంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరి నుంచి నాకు మంచి మద్దతు ఉంది. నువ్వు చెయ్యి, మేము ఎంకరేజ్, మేము మీ వెనకాలే ఉంటాము అని అందరూ నన్ను ఎంకరేజ్ చేయడం, ముందుకు తీసుకెళ్ళడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళ మద్దతు నాకు ఫుల్గా ఉంది. నాకు ఓటేయడం కూడా వాళ్ళు కన్ఫర్మ్, నన్ను గెలిపిస్తారు కూడా.
ఓకే, మీ యొక్క మేనిఫెస్టోలో ముఖ్య ఎజెండా ఏంటి, అది ప్రజలకు ఏం చెప్పారు?
నా మేనిఫెస్టోలో అక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందడమే నా మేనిఫెస్టో యొక్క ముఖ్య ఉద్దేశం. అక్కడ ఏ రకంగానూ అభివృద్ధి లేదని ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను. సో నా మేనిఫెస్టో ఏంటంటే వాళ్ళకిలాగా ఆకాశంలో మేడలు కాకుండా నేల మీద నడిచి వెళ్ళేలాగా, వాళ్ళకి ఉపయోగపడేలాగా నా వంతు అన్నీ ప్రతి ఒక్కరికి, ఒక్కరికి అని కాకుండా ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చేలాగా, ప్రతి ఒక్కరూ వినియోగించుకునేలాగా, ప్రతి ఒక్కరికి ఈ వా ఆడు వా ఏమంటారు దాన్ని, అవకాశం ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చేలా యూత్కి కానీ, వికలాంగులకు కానీ, పెద్దలకు కానీ, చదువుకున్న వాళ్ళకి కానీ అందరూ ఆ కులం ఈ కులం అని ఎవ్వరూ లేదు, అందరూ సమానంగా ప్రతి ఒక్కరికి అందరితో సమానంగా ఉపాధి హామీలు అనేవి ప్రతీది అందరికీ సమానంగా ఉండడమే, సమానంగా అందరినీ సమానంగా చూసి అభివృద్ధి చెందాలి. ఫస్ట్ అభివృద్ధి అనేది ఉండాలనేది నా ఎజెండా. అక్కడ ముమ్మిడివరం ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఉండాలి, నా ప్రభుత్వంలోనే జరగాలి. అది నా ప్రభుత్వం వచ్చాక తప్పనిసరిగా చూపిస్తాను.
ఓకే, అక్కడ ఎదుర్కొన్న ప్రధాన సమస్య రోడ్ల సమస్య. ఎక్కడ చూసిన గ్రామాలలో ప్రధానంగా రోడ్ల సమస్య ఉంది. మీరే ఒకవేళ అధికారంలోకి వస్తే గ్రామాలకు ఏం తెలుసు?
నేను అధికారంలోకి వస్తే గ్రామాలకు వాళ్ళు పడుతున్న ఇబ్బందులను తప్పనిసరిగా తీరుస్తానని చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఆల్రెడీ నేను కూడా అనుభవిస్తున్నాను. ఎందుకంటే ఆ గ్రామాల్లో తిరిగి నాకు ఒక మూడు నాలుగు రోజులు తిరగడానికి నాకు అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి అక్కడే ఉంటున్నారు, ఇంకెంత ఇబ్బంది పడుంటారో మనం ఆలోచించాలి. కాబట్టి ఫస్ట్ గ్రామీణ అభి గ్రామాల్లో ఉన్న వాళ్ళకి రోడ్లు కానీ ఇలా వాళ్ళకి అత్యవసరమైనవి తీర్చడానికి ముందుంటానని, నా వంతు కృషి ఫస్ట్ చేస్తానని, గ్రామాల వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం నా వల్ల చేస్తానని, అలాగే వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఫస్ట్ తీరుస్తానని నేను చెప్తున్నాను.
ఓకే, అసలు మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి?
రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటంటే అక్కడికి చాలామంది ఉన్నారు రాజకీయాల్లో, వర్గ అగ్రకులాల వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళే పాలిస్తున్నారు, వాళ్ళే ఉన్నారు, ఎప్పటి నుంచో వాళ్ళే వస్తున్నారు. వాళ్ళు వస్తే ఇది చేస్తామంటున్నారు, వీళ్ళు వస్తే ఇది చేస్తామంటున్నారు. రాజకీయాలు అయ్యాక వాళ్ళ అధికారం అయ్యాక చేతులు దులుపుకుని ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ చేసేది ఏముండట్లే. ఈ ఓట్లు వేసిన వాళ్ళు మేమే చూడాలి, ఇంకా వాళ్ళు చేస్తారు, వీళ్ళు వస్తే చేస్తారు, వాళ్ళు వస్తే చేస్తారు అని చూడడం తప్ప అక్కడ ఎవరు వచ్చినా కూడా చేసేది ఏమి ఉండట్లే. మేము చూడడమే తప్ప వాళ్ళు చేసి వాళ్ళు వచ్చి మా వంక చూడడం వెళ్ళిపోవడం అంతే, చేస్తాము అనడం వెళ్ళిపోవడం, అంతకుమించి ఏమి ఉండట్లేదు. సో అందువల్ల ఇక్కడ వాళ్ళు అనేటోళ్ళు ధైర్యం చేయలేనప్పుడు వాళ్ళు అలాగే ఉంటారు. మనం ప్రశ్నిస్తే కానీ వాళ్ళలో భయం అనేది రాదు. సో ఆ ప్రశ్న నాతోటే స్టార్ట్ అవ్వాలి అనే ముఖ్య ఉద్దేశంతో రాజకీయంలోకి రావడం జరిగింది. మనమంటూ ప్రశ్నించాలి, మనమంటూ రాజకీయంలో ఉండాలి. అప్పుడే వాళ్ళు అనేటోళ్ళు ఎవరైనా సరే భయపడి చెయ్యాలి అనుకున్న పని చేసి తీరుతారు. అభివృద్ధి చెయ్యాలి అనుకున్నప్పుడు చేస్తారు. లేదా మన ప్రభుత్వం మన ప్రభుత్వంలో మనమే చెయ్యాలి, మనమే చేసుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన పని ఉండదు. అప్పుడు మనమే అభివృద్ధి చేసుకోవచ్చు, ఒకరిని అడగాల్సిన పని ఉండదు. మన వల్ల నా వల్ల ఇంకా కింద స్థాయి వాళ్ళు కానీ ఎవరైనా రావాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, యువకులు ముఖ్యంగా ఏంటంటే అందులో అందులో వయసు అయిపోయిన వాళ్ళు తప్ప లేదా ధనికులకి తప్ప యూత్ యూత్ అనేటోళ్ళకి ఎవ్వరు కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వట్లేదు. సో నేను రావడం వల్ల, నా ప్రభుత్వం రావడం వల్ల యూత్ యూత్ అనేటోళ్ళు ఇప్పుడు జడ్పీటీసీలు గాను, ఎంపీటీసీలు గాను, సర్పంచులు గాను ఉండే అవకాశాన్ని వాళ్ళకే ఇస్తానని నేను చెప్తున్నాను.
ఓకే, పుడమి టీవీ తరఫున మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
పుడమి టీవీ తరపున నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా ప్రజలు నాకు తోడుగా ఉన్నంత వరకు నాకు ఓటమి అనేది లేదు. సో ముమ్మిడివరం నియోజకవర్గంలో అంగ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న అంగాడి రేవతి గెలుస్తుంది. అందుకు ప్రజల మద్దతు నాకు ఫుల్గా ఉంది. నేను వాళ్ళకి అభివృద్ధి, నా ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి అభివృద్ధి చేసి చూపిస్తాను. అలాగే వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ తీరుస్తానని వాళ్ళందరికీ మాటిస్తున్నాను.
ఓకే, మహిళలు ఇంటికే పరిమితం కాదు, రాజకీయాలలో కూడా ఎంతో ఎదగవచ్చు. నేను ముమ్మడివరం నియోజకవర్గంలో ఒకవేళ గెలిస్తే రోడ్ల పరంగా కానీ వైద్య పరంగా కానీ అక్కడ ఉన్న ప్రజలు వైద్యంలో విద్యలో అభివృద్ధి చెందే విధంగా పాటుపడతానని స్వతంత్ర అభ్యర్థి అంగడి రేవతి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వికాస్తో నరేష్, పుడమి టీవీ, ముమ్మడివరం నుండి.